Hi friends, welcome to my channel Kirrak Kaka. Present వచ్చేసి మనం ఎర్రవరంలో ఉన్నాం ఫ్రెండ్స్. ఎర్రవరంలో ఏంటంటే గుడి ఏమంటారు నిర్మించడం అనేది మొదలు పెట్టేసారు. వెనక అనిపిస్తుంది కదా, గుడి గుడి నిర్మిస్తుర్రు. ఇప్పుడు ఏంటంటే గర్భగుడి దగ్గర ఇది నిర్మిస్తుర్రు అన్నట్టుగా మొత్తం స్టార్ట్ అయ్యింది మొత్తం. ఒకసారి మీకు రౌండ్ అప్ చేసి చూపిస్తా చూడండి. ఏంటంటే పార్క్ అక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదంతా పార్కింగ్, గుడి బ్యాక్ సైడ్ పార్కింగ్. గుడి ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ మనకు కౌంటర్ ఉండే కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కౌంటర్ ఏంటంటే ఇప్పుడు అక్కడ మైక్ కనిపిస్తుంది కదా, అక్కడ అక్కడ మైక్ ఆ సౌండ్ వస్తుంది కదా, అటు సైడ్ రైట్ సైడ్ పెట్టారు. అన్నదానం కూడా ముంగడ పెట్టారు, బ్యాక్ సైడ్ కాదు ఇప్పుడు. అయితే ఏంటంటే నేను చాలా ముఖ్యమైన విషయం చెప్దామని చెప్పి వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. జర లైక్ చేసి ఈ వీడియో ఉండే ఎండి ఎండింగ్ దాకా చూడడానికి చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకటి ఒకటి ఏమన్నా ఏమన్నా ఏమంటారు ఫ్రెండ్స్, ఇది ఏమంటారు అంటే ఏదైనా అబద్ధం చెప్పినా ఏదైనా తప్పు చేసినా గుళ్ళె జోరుదాం పారని ఒకటి అంటారు అన్నట్టుగా మా తెలంగాణలో. ఎందుకంటే గుళ్ళె జోరితే వాడు రక్తం అంటారు కదా, కక్కుని చచ్చి చచ్చిపోతాడు, తప్పు మాట్లాడితే చచ్చిపోతాడు, ఇట్లా ఇట్లాంటివి ఉండే అంట అన్నట్టు తెలంగాణలో. అయితే ఏంటంటే నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, నేను ఏమైందంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో మా అన్న ట్రాక్టర్ మీద పడి చనిపోయిండు. చనిపోయిన తర్వాత ఏమైందంటే అప్పటి నుంచి మా బతుకు తెరువు పోయింది.
ఆయన అప్పుడే సపోర్ట్ చేసే ఆయన సపోర్ట్ చేసి
కొంచెం కొంచెం ఇంట్రెస్ట్తో చూడండి ఫ్రెండ్స్, మా బ్రతుకు తెరువు పోయింది. మా బ్రతుకు తెరువు పోయిన తర్వాత ఒక అప్పుడు ఇక మా అన్న చనిపోయిన తర్వాత ఇక మేము ఒక వన్ ఇయర్ అంటే ఇక పని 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 చేయం కదా, పని చేయలే.
లే
ఏమైందంటే ఇక నేను డిస్టర్బ్ అయిపోయినా మొత్తం, ఫుల్ ఫుల్ డిస్టర్బ్ ఫుల్ అంటే డిస్టర్బ్ అయిపోయినా. ఇప్పుడు నేను ఎందుకు చెప్తానంటే ఇక గుడికాడు ఉండి ఎవరైతే అబద్ధం చెప్పాడు, గుడికాడు ఉండి ఇక మీ మీ మీకే వదిలేస్తా ఫ్రెండ్స్ అది.
కొట్టుకున్నాడు.
అయితే ఏంటంటే ఒక one year one and half year నేను రాగానే మా ఊరి నుంచి రాగానే జ్వరం వచ్చేసింది నాకు. మూడు నెలలు అట్లే ఉండేది. ఇక మళ్ళా దిమాగ్ ఖరాబ్, డిస్టర్బెన్స్, డిప్రెషన్, ఇక నేను ఏం పని చేయకుండా ఉండే అన్నట్టుగా. అట్లా నేను ఒక one one and half year దాకుండే అట్లా ఉన్నా. అట్లా ఉంటే నేనే చనిపోతా అనుకున్నారు, ఎందుకంటే ఇక భయపడతారు అన్నట్టుగా అనుకున్నారు. కాకపోతే నేను బతికినా మంచిగానే ఉన్నా. ఇప్పుడు ఏంటంటే ప్రాబ్లం ఫ్రెండ్స్, ఇది ఒక్కొక్కలకు ఇది చాలా సీరియస్ విషయం. ఇది ఏంటంటే ప్రాక్టికల్గా చాలా ఘోరంగా ఉంటుంది ఇది.
చనిపోయా లేదు,
నేను ఇప్పుడు టెంపుల్ కాడ ఎందుకు చేస్తానంటే ఇక పరిస్థితి అట్లా ఉంది ఫ్రెండ్స్.
లేదు.
కొంచెం
ఏంటంటే ఇప్పుడు మా ఇటుక బట్టీలు నడిపించాలన్నా నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలి. మళ్ళీ నేను ఏదన్నా ఇటుక బట్టీలు కాకపోతే బతుకు తెరువు కోసం ఏదన్నా ఒకటి చేయాలి కదా ఫ్రెండ్స్. ఏదన్నా ఒకటి చేయాలన్నా నాకు ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి. అట్లా అని చెప్పి నేను ఒకటే కోరుతున్నా ఫ్రెండ్స్, ఏం లేదు, నా Google Pay number PhonePe number పెడతాను. మీకు ఎంత ఎంత తోచినా అంత సాయం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఇప్పుడు ప్రజెంట్ మా బతుకు తెరువు అనేది పోయింది. మా అన్న చనిపోడు, నేను డిప్రెషన్లోకి పోడు, మొత్తం ఇప్పుడు ఎట్లుందంటే పరిస్థితి ఘోరంగా ఉంది ఫ్రెండ్స్.
అది పడ్డది, అది రివర్స్ పడి అయింది.
పరిస్థితి ఘోరంగా అంటే ఘోరంగా టూ మచ్ ఉంది పరిస్థితి. ఫైనాన్షియల్గా నేను అంటే నేను అప్పటి నుంచి పని నడవకపోవడం, నేను డిప్రెషన్లోకి పోవడం, ఇవన్నీ ఫైనాన్షియల్గా దెబ్బ బాగా పడ్డది ఫ్రెండ్స్. ఫైనాన్షియల్గా చాలా డిస్టర్బ్ అయింది ఫ్రెండ్స్, ఫైనాన్షియల్గా డిస్టర్బ్ అయింది, ఘోరంగా ఉంది పరిస్థితి. ఎవడైనా నా ఏజ్ ఉన్నాడు ఏమంటారు ఇట్లాంటి వీడియోలు అంత ఈజీగా చేయలేరు కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఒకటి ఏంటంటే ఏదన్నా జాబ్ చేద్దాం అన్నా కానీ కరెక్ట్ లేదు ఫ్రెండ్స్ పరిస్థితి. ఎందుకంటే అయితే ఏంటంటే రైట్ సైడ్ కన్ను కనబడదు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఇంకా మరి చూడండి, ఇది చిన్నప్పుడు యాక్సిడెంట్ జరిగింది అన్నట్టుగా. జాబ్ అంటే జాబ్ అంటే మనం జాబ్ చేయడానికి రెడీ ఉన్నా కానీ మన సిచ్యువేషన్ కరెక్ట్ లేదు. అన్ని రకాలుగా దెబ్బ మీద దెబ్బలు పడుతున్నాయి ఫ్రెండ్స్. ఏం మాట్లాడాలో కూడా తెలుస్తలేదు. దయచేసి అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఆదుకోండి ఫ్రెండ్స్, ఆదుకోండి. ఎంత మీకు ఎంత వీలైతే అంత హెల్ప్ చేయండి. ఘోరంగా అంటే ఘోరంగా ఉంది ఫ్రెండ్స్ పరిస్థితి, అసలు ఏం అర్థం అవుతలేదు. సూసైడ్ చేసుకుందామా లేకపోతే బతకాలంటే ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలంటే పైసలు కావాలి. నా పరిస్థితి ఏమో ఇట్లుంది, నేను ఏం చేయాలనేది నాకు ఏం అర్థమవుతలేదు ఫ్రెండ్స్. దయచేసి నేను ఒకటే చెప్తా, ఆదుకోండి. గుడికాడ ఉండి అయితే ఎవడు అబద్ధం చెప్పాడు, గుడికాడ ఉండి ఎవ్వరు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఉన్న పరిస్థితిని గుడికాడ నుంచి అని చెప్తున్నా పబ్లిక్ అర్థమవుతుంది అన్న ఉద్దేశంతో నేను ఇక్కడ ఉండి చెప్పుడు అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక అంతే ఇది, ఇక దీన్ని అబద్ధం అన్నికి ఉండదు, దీన్ని ఇంకోటి అన్నికి ఉండదు, ఇంకోటి అనుకోనికే ఏది ఉండదు. ఇక ఇప్పుడు నేను ఏమంటారు ఫ్రెండ్స్, నా పరిస్థితి ఏ రేంజ్లో ఉంటే నేను ఇక్కడికి వచ్చి వీడియో చేస్తా చెప్పండి. ఘోరంగా ఉంది ఫ్రెండ్స్, ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. ముగ్గురు బిడ్డలు, విలేజ్లో మా అమ్మ నాన్న, వాళ్ళ పరిస్థితి, వాళ్ళ ఇంటికాడ వీడియో చేస్తా చేస్తా ఫ్రెండ్స్. ఇంతకుముందు కూడా వీడియో చేసిన, మా ఇల్లు ఒకటే ఉంటుంది, ఏమంటారు మొత్తం ఈ అడవి లెక్క ఉంటుంది, అక్కడ మా ఇల్లు ఒకటే ఉంటుంది. ఘోరమైన బాధ ఫ్రెండ్స్. వాస్తవానికి ఈ సిచ్యువేషన్లో ఉన్నోడు చచ్చిపోవాలి, కానీ నేను ఇంకా బతుకుతాను. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ నుంచి బయట పడేయాలి, ఏదో ఒకటి చేయాలని. ఇప్పుడు దే గుడికాడికి వచ్చింది కూడా అదే ఫ్రెండ్స్, నేను ఈ బాధల నుంచి బయటపడాలనే మొక్కుకున్నాను అన్నట్టుగా.
చూద్దాం ఫ్రెండ్స్ ఏమవుతుంది అనేది నాకు కూడా అర్థమవుతలేదు. ఘోరంగా అంటే ఘోరంగా అదైపోతుంది పానం. నేను సూసైడ్ చేసుకుందామని మస్తు సార్లు లెక్కలేని సార్లు అనిపించింది ఫ్రెండ్స్, ఒక్కసారి కాదు. మా అన్న చనిపోయినప్పటి నుంచే మా ఘోరంగా మస్తు సార్లు అనిపించింది. కాకపోతే ఇక ఉన్నోళ్ళని ఎందుకు బాధ పెట్టుడు అన్న కాన్సెప్ట్ తోటి ఎట్లనో ఇక బతుకుంటా బతుకుంటా వచ్చినా అన్నట్టుగా. ఇక ఇప్పుడు ఏంటంటే పరిస్థితి చూసేవరకు ఘోరంగా అయిపోయింది పరిస్థితి, ఇంకా ఘోరంగా అయిపోయింది. ఈ బాధల నుంచి పడేరు ఫ్రెండ్స్, ఈ బాధల నుంచి బయట పడేరు ఫ్రెండ్స్, జరా అర్థం చేసుకోరు. ఏం చేయాలో ఎట్లా ఏం ఏం అర్థమవుతలేదు ఫ్రెండ్స్. నేను అన్నది ట్రాక్టర్ ఉండే, ట్రాక్టర్ మీద లోన్ పెట్టినా, లోన్ పెట్టినా ఇటుక వడ్డీ చేద్దామని. అన్న చనిపోయిన సంవత్సరం తర్వాత అది ఆసుపాసులు ఇట్లా ఏం లేవు ఫ్రెండ్స్. అన్న చంప అన్న సంపాదించిన ట్రాక్టర్ ఒకటి ఉన్నది అంతే ఇక, అది కూడా కేసులు ఉన్నది. ఆ కేసులు ఉన్నదని లోన్ ఇవ్వలే, అట్లా అట్లా కూడా పని ఆగిపోయింది. ఇక ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇప్పుడేమో ఘోరంగా ఉంది పరిస్థితి. జాబ్లో తీసుకుంటా అంటే ఒక కన్ను కనబడేది, ఇదేమో ఎంటికలే లేవు. ఎవరితో చెప్పుకోవాలి బాధ, ఎంత చెప్పుకోవాలి. ముగ్గురు బిడ్డలు, ఏమంటారు ముగ్గురు బిడ్డలు, మళ్ళా ముసలోళ్ళు. మీరే అర్థం చేసుకోరు ఫ్రెండ్స్. ఘోరంగా అంటే ఘోరంగా ఉంది పరిస్థితి. ఎంత కొంత నాకు హెల్ప్ దొరికితే నేను ఏదో ఒకటి చేస్తా ఫ్రెండ్స్. ఇటుక బట్టీలన్నా చేస్తా, లేకపోతే మనకు వచ్చిన అమౌంట్తో ఏదో ఒక పనన్నా చేసుకోవాలి ఫ్రెండ్స్. అది నా పరిస్థితి. ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నది. ఇక జాబ్లో కంటే జాబ్లోకి ఎవరు తీసుకోడు, మీకు తెలియని విషయం కాదు. ఇక జాబ్లోకి ఎవరు తీసుకోడు, అంతే కదా. ఇక మనం దాని మీద ఎక్కువ మాట్లాడుకుంటే ఇక ఇక నేను ఎక్కువ బాధపడాల్సి వస్తుంది. ఎంత తక్కువ మాట్లాడుకుంటే ఇక నేను రీజన్ చెప్పినా అంతే. ఇక ఏం ప్రూఫ్ ఏం లేదు లేదు ఏం చెప్తాం ఫ్రెండ్స్. జాబ్ జాబ్ చేయి, కాళ్ళు లెక్కలు మంచిగా ఉన్నాయి కదా, కాళ్ళు లెక్కలు మంచిగా ఉన్నాయి అంటే మొక్కలు పెట్టకాలు పెట్టింది దేవుడు, ఏం చేస్తాం మళ్ళీ నేను. ఇప్పుడు ఇప్పుడు నా సొంతానికి ఇన్ని ప్రాబ్లమ్స్. మనం ఉన్నప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లం లేకపోతే మనమే పది మందిని జాతినాం, మనమే పది మందికి ఇచ్చినాం. అట్లాంటిది ఇప్పుడు ఘోరంగా ఉంది పరిస్థితి. ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో కూడా అస్సలు అర్థమవుతలేదు ఫ్రెండ్స్. దయచేసి అర్థం చేసుకోరి. టెంపుల్ టెంపుల్ దగ్గర గుళ్ళే పోయొచ్చిన మా ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం అయిపోయింది. గుళ్ళే పోయొచ్చిన, గుళ్ళే పోయొచ్చిన తర్వాతనే మీకు ఈ మాటలని చెప్తాను. ఎప్పటి నుంచో నెల రోజులైంది అద్దం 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 అని. మనం ఒకసారి వచ్చినాం, నల్గొండ నుంచే మారిపోయినాం పరిస్థితి బాగాలేక. ఇక ఇప్పుడు నిన్న వచ్చినాం, నైట్ వచ్చినాం, నైట్ ఎనిమిదికి వచ్చినాం. ఇక్కడ ఇక్కడికి వచ్చే వరకు మూడింటికి బయలుదేరితే ఎనిమిదికి వచ్చినాం ఇక్కడికి. ఇప్పుడే దర్శనం అయిపోయింది, ఇప్పుడు పదకొండు అయితే అంత టైం. ఫుల్ చలి ఉంది ఇక్కడ. దేవుని దగ్గరికి పోయి మరి ఎర్రవరం నుంచి యాక్చువల్గా నరసింహస్వామి అంటే మా అన్న పేరు నరసింహ ఫ్రెండ్స్. నేను ఎర్రవరం ఎందుకు వస్తా ఎందుకు వస్తా అనేది ఇదే రీజన్. మా అన్న పేరు నరసింహ. ఎర్రవరంలో ఎప్పుడైతే నరసింహస్వామి వెలిసిండో అప్పటి నుంచి నేను వస్తూనే ఉన్నా. ఇక మా అన్న పేరు నరసింహ అంటే నరసింహస్వామి కదా. ఇప్పుడు ఇప్పుడు ఇక ఇక్కడ నుంచే ఇక వీడియో చేసి పెడితే నాకు కరెక్ట్ అనిపించింది అన్నట్టుగా. ఇటు మా అన్న ఇటు దేవుడు, అట్లా నా సెంటిమెంటు. ఇక నేను వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమన్నా అడగాలి చేయాలనిపిస్తే మీరు కామెంట్లో అడగండి ఫ్రెండ్స్, చెప్తా. నేను చెప్పింది ఇప్పుడు కొంచెం చెప్పినా నేను అనుకుంటాను. ఇక అంటే ఇక మా అన్న మొత్తం సాయితోడు మా అన్న అన్నాడుగా, చనిపోయిన తర్వాత ఎట్లుంటుంది ఫ్రెండ్స్, కుటుంబంలో పెద్ద దిక్కు అయిన తర్వాత మొత్తం రోడ్డు మీద పడ్డాం. ఇక రోడ్డు మీదకి వచ్చింది మొత్తం ఫ్యామిలీ. ఇప్పుడు మళ్ళీ నేను ఏదన్నా ఇప్పుడు ఏదైనా చేయాలి, లేకపోతే ఇంకోటి ఏదన్నా పని ఏదన్నా చేయాలి, బిజినెస్ లేకపోతే ఏదన్నా ఒకటి. ఇప్పుడు ఇంతమందిని మళ్ళా సాధాలు చేయాలంటే మామూలు విషయం కాదు కదా ఫ్రెండ్స్. మళ్ళీ మనకు ఆస్తులు పాస్తులు ఏం లేవు. ఆస్తులు పాస్తులు పెట్టి లోన్లు తీద్దామంటే ఒక ట్రాక్టర్ ఉన్నది, అన్న ఇటుక బడ్డీలు చేసి సంపాదించుకున్న ట్రాక్టర్, ఆ ట్రాక్టర్ కేసులు ఉన్నది. ఇప్పుడు అన్న చనిపోయింది కదా ట్రాక్టర్ మీద పడి, అదే కేసులు ఉన్నది. ఏం చేయాలి ఇప్పుడు నేను? ఇటువంటి సిచ్యువేషన్లో ఎవరు బతుకున్నాడు ఫ్రెండ్స్, అస్సలు బతుకున్నాడు. కానీ నేను బతకాలి, చేయాలి, ఏదో చేయాలి అని నాకున్నది. అందుకని చెప్పేసి ఇక్కడ వీడియో పెడతానన్న నాకు ఎందుకో నాకు ఇక్కడ నుంచి పెడితే కరెక్ట్ అనిపించింది ఫ్రెండ్స్. ఇక ఇటు మా అన్న మా అన్న పేరు నరసింహ, దేవుడు, ఇద్దరు మరి ఎట్లా అనేది చూడాలి, ముంగట ఆదుకుంటారని నాకు అను ఉన్నది, చూడాలి ఏమైతుంది అనేది. ఇక్కడ వచ్చి కోరుకుంటే కోరికలు అన్నీ అవుతాయని చెప్పిర్రు, అయితే అని అన్నారు. ఇక్కడ ఎవరికైనా కోరికలు తీరుతాయట ఫ్రెండ్స్ బాగా. నేను వచ్చిందే ఈ ఈ బీటల ఈ ప్రాబ్లం నుంచి బయట పడేస్తే నాకు ఏది అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ ఒక్క ప్రాబ్లం నుంచి బయట పడితే నాకు ఏది అవసరం లేదు. బతికేందుకు ఒక దారి చూపిస్తే అంతే చాలు. ఇక పెద్ద ఆశలు కావాలి, కోట్లు కావాలి, నాకు ఏ దీని మీద ఆశ లేదు ఫ్రెండ్స్. మంచిగా బతికితే చాలు, ఆ దానికి మనకు కొంచెం దారి చూపిస్తే చాలు. నేను నా గూగుల్ పే నెంబర్ పెడతాను, నా ఫోన్పే నెంబర్ పెడతాను, Google Pay number PhonePe number మా ఆవిడ పెడతాను ఫ్రెండ్స్. ఆమె పేరు రేఖ, ఆమె నెంబర్ పెడతాను, అలా ఏమంటారు అకౌంట్ డీటెయిల్స్ కూడా పెడతాను మా ఆవిడదే. దయచేసి అర్థం చేసుకోరు ఫ్రెండ్స్, మా బతుకు తెరువు ఏంది, ఘోరమైన ఘోరంగా అంటే ఘోరమైన ఘోరంగా పరిస్థితులు ఉన్నాం. ఆదుకుంటే మళ్ళా బతుకు తెరువు అంటే ఇక జీవితాంతం గుర్తుంచుకుంటాం ఫ్రెండ్స్ మిమ్మల్ని, జీవితాంతం బతికిన రోజులు గుర్తుంచుకుంటాం. మా సబ్స్క్రైబర్లు యూట్యూబ్ చూసిన వాళ్ళే మమ్మల్ని ఆదుకున్నారు, మమ్మల్ని ఇటువంటి బతికిచ్చారు అని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఆదుకోరి, గుడికాడ ఉండి గుడి దగ్గర ఉండి ఎవ్వడు అవద్దని చెప్పాడు. ఈ వీడియో చేసి పెట్టాలని నేను చాలా కష్టపడ్డా. జ్వరం ఉన్నది అయినా జ్వరంలో కూడా నేను ఏ చూసారు కదా ఫ్రెండ్స్, జ్వరంలో కూడా నేను హైదరాబాద్ నుంచి వచ్చిన, హైదరాబాద్ నుంచి వచ్చి నైట్ వచ్చి పండుకొని దేవునికి దేవుని దర్శనం చేసుకొని ఇప్పుడు వచ్చి వీడియో చేస్తున్నాను. అర్థం చేసుకోరు ఫ్రెండ్స్. ఇంకా చెప్పాలంటే మస్తు రోజుకొక రోజుకోటి రోజుకోటి చెప్తా నేను. అసలు నాకు ఏం ఏం అనేది అర్థమవుతలేదు. ఘోరం అంటే ఘోరం పరిస్థితి పరిస్థితి ఉంది. భయపడడానికి కాదు కానీ ఫ్రెండ్స్, భయపడు ఏం తెలుస్తలేదు ఫ్రెండ్స్ నాకు. సపరేట్గా సూసైడ్ చేసుకోవాలన్నా అంటే సూసైడ్ చేసుకుంటే ఇక మా వాళ్ళు పిల్లలు ఆగం, ఈ చేసుకున్న చేసుకున్నది ఆగమవుతుంది, ఈ తల్లిదండ్రులు ఘోరం అయిపోతారు. ఇదే ఆలోచించారు ఫ్రెండ్స్, ఇదే ఆలోచించి ఊగుండు అంతే ఇక. దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, దయచేసి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, దయచేసి అర్థం చేసుకోర్రి. Google Pay number, PhonePe number, అన్ని నెంబర్లు డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో పెడతాం, అండ్ వీడియో కూడా అటాచ్ చేస్తాం. మీకు ఎంత వీలైతే అంత హెల్ప్ చేసి ఆదుకోండి ఫ్రెండ్స్. మా కుటుంబాన్ని ఆదుకుంటారని కోరుతున్నా ఫ్రెండ్స్, దయచేసి ఆదుకోండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా.